ఒక్క ఉప ఎన్నిక, ఒకే ఒక్క ఉప ఎన్నిక తెలంగాణ రాజకీయాలను షేక్ చేసేస్తోంది. ప్రధాన పార్టీలుగా ఎవరి వ్యూహం ఎలా ఉన్నా అధికార పక్షంగా కాంగ్రెస్ కు మాత్రం ఈ ఎన్నికల్లో గెలవడం చాలా చాలా కీలకం, అంతకు మించి ప్రతిష్టాత్మకం. అందుకే జూబ్లీహిల్స్ బైపోల్ పై ఫోకస్ పెంచిన హస్తం పార్టీ ఆ దిశగా భారీ కసరత్తే చేస్తోంది. గ్రౌండ్ లెవెల్ కి వెళ్లి గట్టిగా ప్రచారం చేస్తోంది.
B R S sitting M L A Maganti Gopinath హఠాన్ మరణంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అనివార్యమైంది. నోటిఫికేషన్ రాకముందే అప్రమత్తమైన ప్రధాన పార్టీలు గెలుపు కోసం తీవ్రస్థాయిలో కృషి చేస్తున్నాయి. హ్యాట్రిక్ స్థానాన్ని మరోసారి చేజిక్కించుకోవాలని బీఆర్ఎస్ చూస్తుంటే అధికార పార్టీగా గెలిచి తీరాలనే కసితో ఉంది కాంగ్రెస్ పార్టీ. చాన్నాళ్ల ముందరే మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, గడ్డం వివేక్లను రంగంలో దింపింది కాంగ్రెస్ హైకమాండ్. రెండు నెలలుగా నియోజకవర్గంలో బలపం కట్టుకుని గల్లీ గల్లీ తిరుగుతున్న మంత్రులు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. అభ్యర్థి విషయంలో మల్లగుల్లాలు పడ్డ కాంగ్రెస్ అధిష్టానం ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా అభిప్రాయాలు సేకరించి మరీ నవీన్ యాదవ్ను క్యాండిడేట్గా కన్ఫర్మ్ చేసింది. అభ్యర్థి ఫైనల్ కాకముందే ప్రచార జోరు చూపించిన కాంగ్రెస్ ఇప్పుడు ఆ డోసును మరింత పెంచినట్టు కనిపిస్తోంది. మంత్రులంతా కలిసి నవీన్ యాదవ్ తరపున విస్తృత ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ డోసు కూడా సరిపోదని భావించిన కాంగ్రెస్ అధిష్టానం ఇటీవల పార్టీ నేతలతో కీలక సమావేశం నిర్వహించింది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో పాటు జూబ్లీహిల్స్ నాయకులతో P C C chief Mahesh Goud, A I C C incharge ప్రత్యేక సమావేశం నిర్వహించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీ గెలిచి తీరాల్సిన ఆవశ్యకతను వివరించారు. పరిస్థితి చూస్తుంటే ఈ ఉప ఎన్నికను కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టు తెలుస్తోంది. నియోజకవర్గంలో ఉన్న ఏ ఒక్క ఓటర్ను కూడా వదలకుండా క్షేత్రస్థాయికి వెళ్లి ప్రచారం నిర్వహించాలని నేతలకు సూచించారు కాంగ్రెస్ పెద్దలు. పార్టీ చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆదేశించారు. దీనికోసం జూబ్లీహిల్స్లో వంద ఓటర్లకు ఒక లీడర్ను నియమించారు. డివిజన్కిద్దరు చొప్పున మంత్రులకు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమంతా ఇప్పుడు జూబ్లీహిల్స్లోనే ఉన్నట్టు తెలుస్తోంది. దీన్ని బట్టే ఇక్కడ గెలవడాన్ని కాంగ్రెస్ పార్టీ ఓ సవాలుగా తీసుకుందనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు.
మహేష్ గౌడ్ గారు, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, వారితో పాటు మొత్తం క్యాబినెట్ మినిస్టర్సు ఈ జూబ్లీ హిల్స్లో ఏడు డివిజన్స్కి ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎంపీలు అందరితో ఒక సమీక్షా మీటింగ్ జరిగింది. ఈ సమీక్షా మీటింగ్లో పదకొండో తారీఖున జరిగేటటువంటి బై ఎలక్షన్లో అభ్యర్థిగా ఉన్న నవీన్ యాదవ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించటం కోసం కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు ప్రతి ఒక్కళ్ళు బూతు స్థాయిలో పనిచేసి నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి మనం మొత్తం తెలంగాణ.
ఇప్పటికే అన్ని జిల్లాల నుంచి హైదరాబాద్లో మోహరించిన హస్త నేతలు జూబ్లీహిల్స్ ను చుట్టేస్తున్నారు. అందుకు తగ్గట్టే వరుస సమావేశాలతో, సమీక్షలతో అలర్ట్ చేస్తోన్న పార్టీ పెద్దలు ఎప్పటికప్పుడు ప్రచార వ్యూహాలు రచిస్తూ నాయక గణాన్ని దిశానిర్దేశం చేస్తున్నారు. మరి అధికార పార్టీగా హస్తం వ్యూహం ఎంతవరకు ఫలితాన్నిస్తుందో చూడాలి.